నమస్కారం. ఇక మీనరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితములు మరియు పరిహార మార్గం ఏమిటి అనేటువంటి విషయం తెలుసుకుందాం. మీనరాశిలో ముఖ్యంగా పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు మరియు రేవతి 4 పాదాలు ఉంటాయి. ఈ నక్షత్రాల్లో జన్మించిన వారికి మరియు ఈ రాశి వారికి, ఈ లగ్నము వారికి ముఖ్యంగా లగ్నాత్ అంటే మీన రాశ్యాత్ ఆర్ లగ్నాత్, లగ్నములో బుధుని యొక్క సంచారం జరుగుతుంది. అంటే నూతన వ్యాపార అవకాశములు వీరికి వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ధనము భూమూలకంగా ధనము మరియు విదేశాలలో ఉద్యోగాలు, విదేశాల్లో చదువుకుందాం అనుకునేటువంటి వారికి అవకాశములు, చేస్తున్నటువంటి ఉద్యోగం వదిలేసి వ్యాపారం పట్ల ఆలోచన వెళ్ళడము. ఎందుకంటే చతుర్థ స్థానంలో ఉన్నటువంటి రాహు బుధరాశుల్లోని, దశమ స్థానంలో శనికేతువుల యొక్క ఇది. అయితే ఇవన్నీ మరి సఫలీకృతం అవుతాయా అవవా అంటే గురువు యొక్క దృష్టి ఉంది కాబట్టి ఖచ్చితంగా సఫలీకృతం అవుతాయి. ఇక అలాగే వ్యయస్థానంలో రవి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి రాజకీయ నాయకులకి కొత్త కొత్త అవకాశాలు రావడము, రాజకీయ సంబంధించినటువంటి విషయాల్లో ఎవరైనా రాజకీయంగా ఎదుగుదామనుకునేటువంటి వారికి నూతన అవకాశాలు రావడం అనేటువంటి జరుగుతుంది. అయితే సప్తమాధిపతి బుధుడు లగ్నంలో ఉండడం వల్ల ముఖ్యంగా మీన రాశికి బుధుడు బాధకుడు అవుతాడు కాబట్టి అనాలోచితంగా తీసుకునేటువంటి నిర్ణయాల మూలంగా ఇబ్బంది కలుగుతుంది. అయితే సప్తమాధిపతి బుధుడు లగ్నంలో ఉన్నందుకు మరొక విషయం ఏంటంటే ఆ యొక్క బుధుడు వక్రించి వ్యయస్థానంలోకి వెళ్ళి రవిని కలుస్తున్నందుకు ముఖ్యంగా మీ భాగస్వామి ద్వారా మీరు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, రాజకీయ లబ్ధి ఉండడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఈ 22వ తేదీ నుంచి, ముఖ్యంగా మార్చి 22వ తేదీ నుంచి ఎప్పటి నుంచో శుక్ర సంబంధించినటువంటి విషయాల పట్ల వీరికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. శుక్ర సంబంధించిన విషయాలంటే ఏంటి అంటే ఇక్కడ షేర్స్ కావచ్చు, వివాహ ప్రయత్నములు కావచ్చు, మరియు కళారంగాల్లో ఉన్నటువంటి వారికి కావచ్చు, కొత్త అవకాశాలు వస్తాయి. కానీ 22వ తేదీ నుంచి ఎందుకన్నానంటే 22వ తేదీకి ముందు వరకు కూడా శుక్రుడి యొక్క బలము వీరికి లాభస్థాన సంబంధంగా ఉంటుంది. కానీ శుక్రుడు లాభస్థాన సంబంధంగా బలాన్ని అధికంగా ఉండడు కాబట్టి. అలాగే స్త్రీలకి గనక గమనించినట్లయితే ముఖ్యంగా మీనరాశ్యాత్ లాభస్థానంలో శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది కాబట్టి వ్యాపార విషయాలలో బ్యూటీ పార్లర్స్ కావచ్చు, లేనట్లయితే ఏదైనా చేతికుట్లకు సంబంధించింది, లేనట్లయితే డిజైనింగ్స్ రిలేటెడ్ ఇటువంటి వ్యాపారాలు వీరు పెట్టుకోవడానికి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక అలాగే చతుర్థాధిపతి అయినటువంటి బుధుడు లగ్నంలో కూడా ఉంటున్నాడు. సప్తమాధిపతి కాకుండా చతుర్థాధిపతి కూడా లగ్నంలో ఉండి వేణులోకి వెళ్తున్నందుకు ముఖ్యంగా గవర్నమెంట్ మూలంగా ఏదైనా సరే విద్యా సంబంధించిన స్కాలర్షిప్స్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఈ నెలలో ముఖ్యంగా మీకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు ఏ దేవతార్చన చేసుకుంటే బాగుంటుంది అంటే పంచమాధిపతి చంద్రుడు అవుతాడు మీనరాశికి. ఆ యొక్క చంద్రుడి సంచారం 2.5 రోజులకు మారిపోతూ ఉంటుంది కాబట్టి ముఖ్యంగా పంచమంపై దృష్టి శుక్రుడికి ఉన్నందుకు అమ్మవారి యొక్క ఆరాధన అంటే లక్ష్మీదేవి యొక్క ఆరాధన కానీ గౌరీదేవి యొక్క ఆరాధన కానీ చేయడము. అలాగే ఈ యొక్క మీనరాశి వారికి విద్యార్థులు ముఖ్యంగా సూర్య ఉపాసన చేయడము, అంటే సూర్య భగవానుడికి పొద్దున్నే లేవగానే దండం పెట్టుకోవడం చేసినట్లయితే మీ విద్యా విషయంలో కొత్త కొత్త ఆలోచనలు రావడం కావచ్చు, లేనట్లయితే ముందు కంటే ఈ నెలలో మీరు సూర్య నమస్కారాలు కనుక చేసినట్లయితే మరింత అభివృద్ధి చెందుతారు విద్యార్థులు. అలాగే సోషల్ యాక్టివిటీ ఎటువంటి చేస్తే బాగుంటుంది వీరికి అని చెప్పి తీసుకున్నట్లయితే ముఖ్యంగా దశమ స్థానంలో శనికేతువులు, వీరికి ముఖ్యంగా దశమం అనేటువంటిది వృత్తిని సూచిస్తుంది. అంటే మీ యొక్క వృత్తి అభివృద్ధికి సంబంధించిన రెమెడీ మీరు ఇంకొక రూపంలో చేస్తున్నారు. అంటే మరొకరికి ఎవరికైనా సరే వృత్తిరీత్యా ఒక అవకాశాన్ని కనుక మీరు చూపించినట్లయితే ప్రకృతిలో ఉన్నటువంటి తత్వం ఏమిటి అంటే మీరు ఒకరికి సహాయం చేస్తే తత్సంబంధంగానే మీకు ఆ యొక్క ఎనర్జీస్ వస్తాయి, తత్సంబంధించినటువంటి గ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలా కాకుండా ఎవరికో ఏదో వస్తుందని చెప్పి మనం అడ్డం పడ్డమో లేనట్లయితే వారికి అది రాకుండా చేసినట్లయితే ఆ యొక్క కర్మ తిరిగి తిరిగి మరి మనకే తగులుతుంది. కాబట్టి ఏంటి, ఎవరికైనా పలానా దగ్గర అవకాశం ఉంది, మీరు వెళ్ళి ప్రయత్నం చేయండి, మీకు సంబంధించినటువంటి జాబ్ అక్కడ దొరుకుతుందేమో అనేటువంటి ఒక చిన్న హెల్ప్ మీకు అది 100, 1000, లక్ష రెట్లు ఎనర్జీగా మారి మీరు చేసేటువంటి చిన్న ప్రయత్నానికి ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీ తోడై మీ ఉద్యోగ ప్రయత్నాలు కావచ్చు, మీకు అవన్నీ చక్కగా అవుతాయి. అలాగే దశమ స్థానాన్ని గురువు యొక్క రాశుల్లో ఉన్నందుకు దత్తుని యొక్క ఆరాధన, శని భగవానుని యొక్క ఆరాధన చేసినట్లయితే, గణపతి యొక్క ఆరాధన, ఇవన్నీ కూడా మీకు పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి. ఇది ఇవాళటి మీనరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితములు మరియు పరిహార మార్గము. నమస్తే.